వాయవ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో వచ్చే 2 రోజులు ఉత్తర, దక్షిణ కోస్తా జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని విశాఖ వాతావరణ కేంద్రం అధికారి తెలిపారు. రేపు శ్రీకాకుళం, మన్యం, అల్లూరి జిల్లాలో కొన్ని చోట్ల భారీ వర్షాలకు అవకాశం ఉందన్నారు. ఉత్తర, దక్షిణ కోస్తా జిల్లాలో 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉండడంతో మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని హెచ్చరించారు.
ఈశాన్య బంగాళాఖాతం పరిసర ప్రాంతాలలో ఉన్న ఉపరితల ఆవర్తనం పశ్చిమ వాయువ్య దిశలో పయనించి ఈరోజు వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనంగా పరిణామం చెందింది. కాబట్టి రాబోయే వారం రోజుల్లో మొదటి 2 రోజులు ఉత్తర కోస్తా జిల్లాల్లో పలు ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం ఉండే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం ఉండే అవకాశం ఉంది. రేపు శ్రీకాకుళం, పార్వతీపురం, అల్లూరి సీతారామరాజులోని 1-2 చోట్ల భారీ వర్షానికి ఆస్కారం ఉంది. ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాల్లో రాబోయే 2 రోజులు కూడా 40 నుంచి 50 కిలోమీటర్లు, గరిష్టంగా 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నందువల్ల మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది.